ज़्यादा पास है ये।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు తోడ పిచ్చేజా. ఈరోజు 25th June 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి 2022 February manufacturing, March registration, Kia Seltos GTX plus GT line. 360 degree cameras ఉన్నాయి, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, auto climate control AC, sun roof వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లోపల touch screen music system, reverse sensors, rear camera వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. డీజిల్ బండి, 1.5 litre diesel engine, automatic, Haryana number, NOC invoice అన్నిస్తా. ఫామ్ 28 రాదు హర్యానా ఎన్ఓసికి, ఓన్లీ ఎన్ఓసి వస్తుంది. ఇన్వాయిస్ అంటే షోరూమ్లో అడుగు తీస్తారు, కొత్త బండి కాబట్టి ఇబ్బంది లేదు. వైట్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వచ్చింది, డ్యూయల్ కలర్ బండి. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 68,000, 69,000 kilometre తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, బానట్ వచ్చి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 69,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ పెట్టుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోరి, okay. Left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. దాల్దే బానట్. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. Kia Seltos GTX plus GT line బండికి 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఇగో ఇక్కడ ఫ్రంట్ ఒక కెమెరా ఉంది, సైడ్ మిర్రర్లలో కెమెరాస్ ఉన్నాయి. వైట్ కలరు, ఆటో గేరు, 6 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, rear AC, 4 power windows, power steering. బండికి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్. వైట్ కలర్, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వచ్చింది. బండి మొత్తం జెన్యున్ ఉంది. కేవలం 69,000 మాత్రమే తిరిగింది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. బండికి 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి, రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. హర్యానా నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తుంది. సిల్ టైర్లు ఉన్నాయి, ఐదింటికి ఐదు, ఇన్సూరెన్స్ ఉంది, ఫస్ట్ ఓనర్, కేవలం 69,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 14 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 68,608 కిలోమీటర్ తిరిగింది.
ఆటో గేరు, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నావిగేషన్ కూడా ఉంది, సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి, డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. కస్టమర్ ధర 14 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని వాడలేదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఢిల్లీ హర్యానా number, automatic, Kia Seltos GTX plus GT line, 14 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.